Welcome to H R nine news. Sri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలో గత కొద్ది రోజుల క్రితం వైసీపీ కార్యాలయంపై దాడి జరిగిన ఘటనను ఖండిస్తూ ఎమ్మెల్యే కార్యాలయంలో తెలుగు మహిళలు గురువారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు తెలుగు మహిళలు మాట్లాడుతూ హిందూపురంకు వైసీపీ చీఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తే తెలుగు మహిళలు ఖచ్చితంగా అడ్డుకుంటారని శపథం చేశారు. హిందూపురంలో వైసీపీ కార్యాలయాన్ని వైసీపీ వాళ్ల కార్యకర్తలే ధ్వంసం చేసి టీడీపీ నాయకులు కార్యకర్తలపై ఆ నెపాన్ని నెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సరిగ్గా తెలుగు మాట్లాడలేని వారు, తెలుగు ఉచ్చారణ చేయలేని వారు మా బాలయ్య గురించి మాట్లాడితే ఎలా ఊరుకుంటామని ప్రశ్నించారు. ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చిన మీరు మా బాలయ్య గురించి మాట్లాడతారా, ఖబర్దార్ అంటూ రెచ్చిపోయిన తెలుగు మహిళలు. హిందూపురంలో వైసీపీ శ్రేణులు చేస్తున్న ఆరోపణలు అర్థం పర్థం లేవని, అభివృద్ధి చూసి ఓర్వలేక వారి అడ్వర్టైజ్మెంట్ కోసం ఇలాంటి పనులు చేయడం సమంజసం కాదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో హిందూపురం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం మహిళా శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వేణురెడ్డి గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? వేణురెడ్డి గారు, దీపిక గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇది గుర్తుపెట్టుకోండి. మా హిందూపురంకి వచ్చి మా బాలయ్య సార్నే విమర్శించి మాట్లాడితే మేము ఊరుకునేది లేదు. మీరు ఎక్కడి నుంచి? గుడ్డపల్లి గుడ్డపల్లిలో గుడ్డపల్లి అక్కడ వెళ్ళినప్పుడు నీ చెప్పులారు వేసిందని మర్చిపోయినావా వేణురెడ్డి? మర్చిపోయినావా? మర్చిపోయి మాట్లాడుతున్నారా మీరు? ఎట్లా మాట్లాడుతున్నారు? బాలయ్య సార్ గురించి అవాకులు చవాకులు పేలిస్తే మేము ఊరుకునేది లేదు. అలాగే నీకు ఎవరికైనా ప్రజల్లోకి వచ్చి ఓటకు అడిగే హక్కు కూడా లేదు, వేణురెడ్డికే కానీ దీపికకే కానీ. ఎందుకు మాట్లాడతారు మీరు? మా తెలుగు మహిళలు కానీ ఎవరికైనా కానీ మాట్లాడకూడదు. ఇంతకు ముందు మాట్లాడింది నాగమణి అనే ఆమె ఆమె మా బాలయ్య సార్ గురించి ఇంతకు ముందు కూడా చాలా మాట్లాడతారు. చాలా మాట్లాడి అవాకులు చవాకులు పేల్చినా కూడా ఆయన మా బాలయ్య సారు, చంద్రబాబు సార్ కానీ మా పిఎల్ఏ కానీ సహనంతో ఓపికగా ఉండండి అని దానికి మేము ఊరికే ఉన్నాం. లేకుంటే ఇక్కడ మీకు కూడా మేము చేసే పనులే చేస్తాను. మా మా సారళ్ళు డెవలప్ దీని గురించి ఏదైనా కానీ డెవలప్మెంట్ దాని గురించి ఆలోచన చేస్తారే కానీ ఒకరి మీద విమర్శనాలు మాత్రం చేయలే చేయనివ్వరు కూడా, మేము కూడా చేయలేము. కానీ ఇప్పుడు మా బాలయ్య సార్ గురించి మీరు ఇట్లా మాట్లాడుతా అంటే మేము ఊరుకునేదే లేదు. మీరు లాస్ట్కి ఓటు అడిగేది కూడా మీ రోడ్ల తిరిగే కూడా అర్హత లేదు. కానీ దయచేసి ఇంకొకసారి ఇటు చేస్తే మాత్రము మేము మాత్రం తెలుగు మహిళలు ఊరికే ఉండేది, మీ రోడ్లో కూడా తిరుగు తిరగనేము. లాస్ట్కి మీరు ఎట్లయిపోయినారంటే కుక్కని తీసుకొని వచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినట్టు అయిపోయింది మీ పరిస్థితి. అది చూసుకోండి ముందు, ఇంకొకసారి మాట్లాడితే బాగుంటుంది.
మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా బాలయ్య బాబు గారు కానీ కుటుంబం పట్ల ఎంతో ఆప్యాయతంగా ప్రజల సేవ చేస్తున్నారు.
మీరు వచ్చి మీ నాయకుడు తల్లిని చెల్లిని రోడ్డుకు వదిలేసినాడు. ఆ ప్రజల్ని ఏం చూసిండారో దాని అట్లని ప్రజలు చూసిండారు కాబట్టి ఓట్లతో మా బాలయ్యని గెలిపించుకున్నారు. ఇక్బాల్ గారు ఇక్కడ ఐదేండ్లో ఏమో ఉన్నారు ఇన్ఛార్జ్గా. వాళ్ళే మా బాలయ్య మంచితనాన్ని చూసి మా పార్టీలోకి చేరినాడు. సొంత ఊరు వెళ్ళి మా బాలయ్య బాబు గారు ప్రజలకు ఏం కావాలో అది చేస్తున్నారు. మీరు ఏమైనా చేసినారా? కనీసము మీ ఊర్లో కనీసం ఒక మంచి పనైనా చేసినారా దీపికా గారు? వరదలు వచ్చినప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి తన పని తను చేసి ప్రజల సేవ చేసినారు. మీ నాయకుడు అయితే పరదాలో దూరుకొని ఉన్నాడు.
బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఎప్పుడు హిందూపూర్కి వచ్చినా ఏదో ఒకటి హైలైట్ కావాలని, ఇంతకుముందు వచ్చినప్పుడు నాగమణి గారితో, ఇప్పుడు వేణురెడ్డి గారు వేణురెడ్డి గారు బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అని ఏదో అవాకులు చివాకులు ఏదో అన్నారు. మా ఒకటి నేను చెప్తాన్నా, నోరు బాగుంటే ఊరు బాగుంటుంది. మీరు ప్రతిసారి అంటా అంటే మేము ఊరుకో ఉంటాము అనేది అయితే అది అబద్ధము. మీరు హిందూపురం గురించి కానీ హిందూపూర్ హిందూపూర్ గురించి మాట్లాడే హక్కు కానీ అర్హత కానీ మీకు ఏం లేదు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు హిందూపురాన్ని పార్లమెంట్ జిల్లా కేంద్రంగా ఎందుకు చేయలేదు? హిందూపూర్కి రావాల్సిన గవర్నమెంట్ హాస్పిటల్ పెనుగొండకి ఎందుకు పోయింది? పెనుగొండకి ఎందుకు పోయింది? దీనికి ఇవి దీనికి ఫస్ట్ సమాధానాలు చెప్పండి. ఇంకోటి, బాలయ్య బాబు గారు హిందూపురంలో ఉన్న హిందూపురంలో ఉన్న హైదరాబాద్లో ఉన్న హిందూపురం డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు తప్ప వేరే దేని గురించి ఆలోచించారు. బాలయ్య బాబు గారు హిందూపురానికి ఏం చేశారు ఏం చేసినారు అనే దానికి మేము కాలర్ ఎగరేసుకొని డిబేట్ కూర్చున్నాం, రెడీగా ఉన్నాం. మీరు రండి, డిబేట్ కూర్చున్నాం, ఆ తర్వాత మాట్లాడదాం. ఊరికే బాలయ్య బాబు గారు ఏం చేయలేదని బాలయ్య బాబు గారు ఇంటి హైదరాబాద్, మీరు ఎక్కడున్నారు? మీ సొంత ఊరు ఏది? మీరు బెంగళూరులో ఎందుకున్నారు? అసలు మీరు తెలుగు తెలుగు మాట్లాడేది ఫస్ట్ నేర్చుకోండి. మీరు మీరు ఆంధ్ర వాళ్ళు అయితే ఫస్ట్ తెలుగు తెలుగు నీట్గా మాట్లాడేది నేర్చుకోండి. అంతేగాని మా పార్టీ ఆఫీస్ని బాలయ్య బాబు ఒక ఎమ్మెల్యేనే కాదు, రాజకీయ నాయకుడే కాదు, ఆయన ఒక యాభై ఏళ్ళుగా సినీ ఇండస్ట్రీలో ఉన్నారు, ఆయనకి అభిమానులు ఎక్కువ. మీరు రపరప అంటే ఇక్కడ దబిడి దిబిడే ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఊరుగా ఉండొచ్చు, పార్టీ సిద్ధాంతాలు కష్టపడి అంకిత భావంతో పనిచేసిన పార్టీకి కష్టపడి కట్టుబడి ఉంటాము. కానీ బాలయ్య బాబు అభిమానులు కట్టుబడి అయితే ఉండరు, వాళ్ళకి చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇది మీరు గుర్తించుకొని బాలయ్య బాబు గారి మీద కమెంట్స్ చేసి మానుకొనేసేసి హిందూపూర్లో ఇంకా ఏం డెవలప్మెంట్ కావాలో దాని గురించి మాట్లాడికి రండి. బాలయ్య బాబు గారు చెప్పండి, బాలయ్య బాబు గారు చేతనే బాబా బాలయ్య బాబు గారు ఖచ్చితంగా దాన్ని గౌరవ దీనిలోకి డెవలప్మెంట్లోకి తీసుకొస్తారు. అంతేగాని బాలయ్య బాబు ఏం చేయలేదు, బాలయ్య బాబు ఏం కా ఇది అని చెప్పేసి ఇంకొకసారి మాట్లాడిన మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మేము మహిళలు మహిళలే మేము రోడ్డు మీద మీద తిరిగినాం. వేణిరెడ్డి గారు ప్రతిసారి బాలయ్య బాబు గారి బాలయ్య బాబు గారిని మీరు టార్గెట్ చేస్తే స్టేట్లో హైలైట్ కావచ్చేమో కానీ హిందూపూర్లో ఎప్పటికీ మీరు హైలైట్ కాలేరు. ఎందుకంటే ఇది నలభై మూడు ఏళ్ళ నుంచి ఇది తెలుగుదేశం పార్టీ. ఇంకొకటి తెలుగు హిందూపురము బాలయ్య బాబు గారికి బానిసలము బానిసలు అనేసి మేము పేర్కొంటాను.
నిజంగా చెప్పాలంటే బాలయ్య బాబు గారు మా హిందూపురం ప్రజల మీద చూపించే ప్రేమకి, ఆప్యాయతకి మేమందరము బాలయ్య బాబు గారికి బాలయ్య బాబు గారు బానిస బానిసమని ప్రే గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే హిందూపురం ఏ ఆయన లండన్లో ఉన్న, అమెరికాలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న బాలయ్య బాబు గారు హిందూపురం డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, వేరే ఏ దాని గురించి కూడా ఆలోచించరు. ఇంకా హిందూపురంకి ఏం తీసుకొస్తాం? మొన్న తొంభై మూడు కోట్లతో డెవలప్ రోడ్డు ఇది డెవలప్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ గురించి ఇది చేస్తే మీరు దాన్ని దారి తప్పించడే దానికి వాడు వీడు అనేసి మాట్లాడతారు. కానీ బాలయ్య బాబు గారు రెచ్చగొట్టి మాట్లాడతారు అనేసి మీరు అంటున్నారు. బాలయ్య బాబు గారు అందరినీ కూర్చోబెట్టి ఒకే మాట అన్నారు, కుక్కలు మొరుగుతాయి, మనం దాన్ని పట్టించుకోకూడదు, మీ పని మీరు చేయండి అని చెప్పేసి మా అందరికీ ఇది హిదాబు చేస్తారు. అంతేగాని ఆయన కానీ రెచ్చగొడితే ఎట్లుంటుంది అనేది ఇంకా మీకు తెలియదు. సో దయచేసి చెప్తున్నాము, ఇంకొకసారి బాలకృష్ణ గారి గురించి కానీ వేరే కామెంట్ చేస్తే మాత్రం తెలుగు మహిళలే మీకు ఏం బుద్ధి, రోడ్డు మీద తిరగనీయము, ఖబర్దార్, జాగ్రత్త.
ఎన్ని పనులు చేస్తున్నారు దీపిక ఒకసారి చెప్పాలని మేము అడుగుతున్నాము. ఒక తట్టెడు మన్ను కూడా వేయలేదు. అదే బాలయ్య బాబు వచ్చి పల్లి పల్లె తిరిగి ఈ బీటీ రోడ్లు అయితే వేయించినాడు. అదే తర్వాత రోడ్లు అయితే ఏమి, బోర్లు అయితే ఏమి అన్ని వేయించి ఎవరికి ఇండ్లు లేకపోతే ఇండ్లు అన్ని కట్టించి సార్ అన్ని విధాలు అందరికీ పని చేసి పెట్టినాడు. ఈఎం వచ్చి ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ఆడిట్ పెట్టి మేము హైలైట్ కావాలని చేస్తున్నారు. అదంతా తగదు నీకు దీపికమ్మ. నువ్వు గురువులే అయితే ఎన్ని విగ్రహాలు పెట్టావని మాకు చెప్పాలని నేను అడుగుతున్నాను. నువ్వు గురువుది అయితే పెట్టు ఇవ్వద్దు. ఎన్ని విగ్రహాలు పెట్టినావు లేపాక్షి కానీ హిందూపూర్ కానీ ఇంకా ఎక్కడెక్కడ పెట్టినావు చెప్పు. అదే మేము చూపిస్తాము, మేము ఛాలెంజ్ చేస్తాము. ఇవ్వద్దు. నువ్వు సరిగ్గా గురువుది అయితే ఇవ్వద్దు ఇట్లా మాట్లాడు. నువ్వు పిల్లలను కానీ పెద్దలను కానీ ఎవరినైనా కానీ.
ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ దీపికా గారు మొన్న ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు టూ జీరో నైన్ వన్ జీరోలో ఏం చేశారు మీరు డెవలప్మెంట్ అంటే హిందూపురం కాన్స్టిట్యున్సీ మీరు ఇన్ఛార్జ్గా తీసుకున్న తర్వాత హిందూపురంలో అక్రమాలు ఎక్కడెక్కడ ఇసుక దందా చేశారా మొదటిది. తర్వాత ఇండస్ట్రీలో వసూలు వసూలు చేసే దాంట్లో రామకృష్ణారెడ్డి గారిని గారి పాత్ర, అతను హత్య చేయించిన దాంట్లో వన్ వేలో చేశారు. తర్వాత సెకండ్ టైం ఇక్కడ సట్లపల్లి దగ్గర చెరువు దగ్గర లేఅవుట్ చేశారు. అక్కడ అందరికీ లేఅవుట్స్ ఇస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేశారు. ఈ రోజు మీ ఇంటి దగ్గరికి ఎంతమంది తిరుగుతున్నారు? ఇవన్నీ వన్ వేలో మీకు ఇంకా మీరు ఈ హిందూపురాన్ని ఎంత దోచేశారు. మీకు ఎయిట్ మంత్స్ ఇన్ఛార్జ్ ఇచ్చారు. కానీ మీరు ఫైవ్ ఇయర్స్ మీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఈ రోజు మీరు పల్లెల్లోకి వెళ్ళి ప్రైవేటీకరణ మెడికల్ కాలేజ్ అంటున్నారు. చెప్పుకొని దాన్ని సిగ్గులేదా దీపికా గారు మీరు? ఎందుకంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా మెడికల్ కాలేజీలు వచ్చింది. మీరు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు హిందూపురంలో మెడికల్ కాలేజీ తేవాలని ఇంకిత జ్ఞానం కానీ లేదా మీకు?
డిస్టిక్ డిస్టిక్ కానీ ఇక్కడ రావాలి. ఎందుకంటే ఎంతో అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఈరోజు మనం చూస్తున్నాం హిందూపురాన్ని. హిందూపురంలో ఎన్ని రకాలుగా ఈరోజు డెవలప్మెంట్ ఉంది, మనకు పారిశ్రామికంగా ఉంది, అన్ని విధాలుగా మనకు ఎయిర్పోర్ట్ కానీ అందుబాటులో ఉంది. ఇలాంటి ప్రదేశాన్ని వదిలేసి ఈరోజు పుట్టపర్తి జిల్లాగా పోయినప్పుడు కానీ మీ నోరు ఎక్కడ పోయింది, మీ కళ్ళు ఎక్కడ పోయినా, మీ చెవులు ఎక్కడ పోయినా అని నేను ఈ మీడియా ముఖంగా అడుగుతున్నా దీపికా గారికి. మీరు మాట్లాడేటప్పుడు మేము ఏం డెవలప్ చేసామా? ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల నుంచి ఈరోజు హిందూపూర్లో ఉందంటే వాళ్ళ నాన్నగారి నుంచి, వాళ్ళ అన్నగారి నుంచి, ఈరోజు బాలయ్య బాబు గారి నుంచి ఎంత మాత్రం డెవలప్ చేశారు? డెవలప్మెంట్ లేదంటున్నారు. మీరు డెవలప్మెంట్ లేదన్నప్పుడు ప్రస్తుతానికి మాత్రం మనం తాగునీటి సమస్య ఎంత ఎద్దడి ఉండింది హిందూపూర్లో. అలాంటి సమస్యని ఈరోజు బాలయ్య బాబు గారు వచ్చిన తర్వాత తీర్చారు. అంతేకాకుండా మార్కెట్ యార్డ్, ఇప్పుడు మా కూరగాయల మార్కెట్ మా బిల్డింగ్ చూస్తున్నాం, అది డెవలప్మెంట్ బాలయ్య గారు చేశారా? హాస్పిటల్ కట్టారు, ప్రభుత్వ ఆసుపత్రి. ఈరోజు ఈ రకంగా జిల్లా ఆసుపత్రి అయితేనేమి, జిల్లా కోర్టు అయితేనేమి, ఈ రకంగా ఎన్నో ఇక్కడ ఉన్న వాటిని ఈరోజు తరలించుకోపోతూ ఉంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, దీపిక మీరు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఏమి దాన్ని పట్టించుకోలే. ఈ రోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్నారని ఇది మాత్రం గుర్తుకొచ్చింది. తర్వాత బాలయ్య గారిని ఇష్టానుసారంగా మీరు నాన్ లోకల్ అంటారు, మీరు లోకలా? ఏమండి వేణురెడ్డి ప్లస్ దీపికా గారు, మీరు మీ లోకల్ ఏమో చెప్పండి. మీ లోకల్ అయితే ఎందుకు మేము స్పష్టంగా తెలుగు మాట్లాడుతున్నామే, మేము లోకల్ కాబట్టి మీరు ఎందుకు తెలుగు మాట్లాడడం లేదు? ఈరోజు తెలుగు మాట్లాడేటప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేం తెలియదు. కానీ మీరు కర్ణాటక నుంచి వచ్చారని మర్చిపోయి లోకల్ లోకల్ అంటున్నారు. లోకల్ కాదండి, మీరు కానీ నాన్ లోకలే. ఎందుకంటే బాలయ్య బాబు గారు గతంలో నలభై సంవత్సరాల నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడే ఉంది కాబట్టి వాళ్ళు లోకల్. ఇక్కడ ఓటక్కు కానీ ఉంది చౌడేశ్వరి కాలనీలో. ఈరోజు రెండో వాళ్ళు ఓటు హక్కుతో వాళ్ళు ఓటు వేస్తూ ఉన్నారు ప్రతి ఒక్క ఓటర్స్ కానీ. ఆ రకంగా ఉన్న అది నాన్ లో అది లోకల్. నాన్ లోకల్ అంటారు, మీరు ఏం లోకల్ అని నాకేం అర్థం కాదు. అది ఒకటి. మీరు వందలో చేసిన అక్రమాలు దందాలను ఈరోజు అప్పులు వాళ్ళు ఈరోజు మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అప్పుల్ని మాఫీ చేసుకునేదానికే మా మా బాలయ్య బాబు గారిని విమర్శించినప్పుడు మా పార్టీ కార్యకర్తలు, మా బాలయ్య అభిమానులు వచ్చి మీకు క్షమాపణ చెప్పండి అని వస్తే వస్తే మీరు మీ ఆఫీస్లో కనీసం అంబేద్కర్ విగ్రహ అంబేద్కర్ ఫోటో కానీ లేదు దీంట్లో. క్షమాపణ చెప్పేకొస్తే మీకు మీరందరికీ మీరే మీ ఆఫీసుని పగలు కొట్టుకొని తెలుగుదేశం వాళ్ళు వచ్చారులే అనే ఉద్దేశంతో పగలు కొట్టుకొని ఈరోజు మీరు మా పార్టీ కార్యకర్తల పైన దౌర్జన్యం చేశారు, దాడులు చేశారని చెప్పుకోవటానికి కానీ సిగ్గులేదా? ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అతను అతని ఫోటో కిందికేసి తొక్కేసి తెలుగుదేశం వాళ్ళు తొక్కారని మీరు చెప్తున్నారా? అది కానీ ఎంత హేయకరమైన చర్య. ఈరోజు దళితులను మీరు మీరు అదేవిధంగా దళితులను కానీ అవమానించపరిచారు.
కాబట్టి చట్టం అనేది మీకు చుట్టంగా అయిపోయింది. ఎందుకంటే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ చట్టాన్ని దాన్ని గౌరవించలేదు. జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగాన్ని రాజారెడ్డి రాజ్యాంగమే కావాలని కోరుకున్నాడు. కానీ అంబేద్కర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఎప్పుడు కోరుకోలేదు. ఈ రోజు గుర్తుకొస్తూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి ఈరోజు దీపికా వేణురెడ్డి గారు అంబేద్కర్ రాజ్యాంగం అంటే ఏమిటి అనేది గుర్తుకొస్తుంది. కాబట్టి ఈరోజు భారతదేశంలో ఉన్నాం మనము, హిందూపురంలోనే ఉన్నాం, మనం ఎక్కడా పోలేదండి. కాబట్టి భారత రాజ్యాంగం భారతదేశం అంతా ఉంటుందని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంటుందని గుర్తుపెట్టుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా దీపికా గారు బాలయ్య గారు చేసిన డెవలప్మెంట్ మేము, మీరు ఎక్కడికైనా రండి, మేము అంబేద్కర్ సర్కిల్లోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్టీఆర్ సర్కిల్ కానీ అంబేద్కర్ సర్కిల్ కానీ మేము డెవలప్మెంట్ చేసి చేసింది ఏమైనా మేము చూపిస్తాము. మీరు ఐదు సంవత్సరాల్లో గతంలో ఉన్నప్పుడు మీరు ఏం డెవలప్ చేశారనేది చూపించవలసిందిగా మేము సవాల్ చేస్తున్నాం. ఒక రౌడీ ముఖలు వాడు లోకి, వాల్మీకి లోకి కానీ పక్కన పెట్టుకొని వాడు ఒక పెద్ద దొంగ, అలాంటి దొంగని ఇసుక మాఫియా వాడు, అలాంటి వాడిని పక్కన పెట్టుకొని వాడిని ఏదో చేశారని వాడేం చేసి వాడిని ఏమి మేమేం చేయలేదండి. వాడే రౌడీ ముఖని మీ ఆఫీస్ అంతా పగలగొట్టేశాడు. అది చూసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రౌడీ ముఖలు అక్కడ ఉన్నారంటే మీరు అక్కడికి ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళు హతమార్చాలనే ఉద్దేశంతోనే మీరు ఆ లోకి కానీ మీరు పక్కన పెట్టుకున్నారని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము తెలుగుదేశం పార్టీ మహిళలంతా మేము సవాల్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తల్లికి వందనం అయితేనేమి మహిళలు ఎంత గౌరవంగా ఈరోజు Telugu Desam party B C S C S T వెనుకబడిన తరగతులకు ఎంతో డెవలప్మెంట్ చేస్తుంది. కానీ ఒక మీరు వచ్చిన తర్వాత కానీ బీసీలను ఎస్సీలను హత్యమార్చారు. ఈరోజు ముప్పై మూడు మందిని ఈరోజు హత్య చేశారు దళితుని రాష్ట్రంలో. గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడ ఎవరు ఏమి ఏ అడగ అడగారిన వర్గాలను మీరు ఏమి డెవలప్మెంట్ చేయలేదండి. హత్యలకు వాడుకున్నారు మీరు. అదేవిధంగా ఏదో ఒక రకంగా మీరు ఎస్సీ బీసీలను అందరినీ వాడుకున్నారు తప్ప ఈరోజు ఒక కమ్యూనిటీకి మాత్రమే మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు మీ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు మీరు పరిశీలించడానికి మీ ఆఫీస్కి వస్తున్నారన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు హిందూపురానికి ఏం చేశారనేది తెలియజేసి తర్వాత హిందూపురంలో అడుగు పెట్టాలి. లేదంటే మేము తెలుగుదేశం పార్టీ తరఫున మహిళలందరూ అడ్డుకునే సిద్ధంగా ఉన్నానని సవాల్ చేస్తున్న మీ జగన్మోహన్ రెడ్డికి కానీ, దీపికకి కానీ, వేణురెడ్డికి కానీ ఈ మీడియా ముఖంగా ఖబర్దార్ ఇంకొకసారి తెలుగుదేశం వైపు ముఖం చూసారంటే బాగుంటుందని తెలియజేసుకుంటున్నా.